శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. గత వారం నుంచి న్యూమరాలజీతో అదృష్టం అనే టాపిక్ మీద మాట్లాడుతున్నాను. అన్ని నెంబర్స్ మీద మాట్లాడుతున్నాను. మీకు ఇది ఉపయోగపడుతుందని, దీనివల్ల మీరు లాభం చేకూరుతుందని ఖచ్చితంగా అనుకుంటున్నాను. Numerology అనేది సంఖ్యాశాస్త్రం, పదే పదే చెప్తున్నాను. అంకెలు మనకు లాభాన్ని చేకూరుస్తాయి. ఏ ఏ తేదీలలో మనం పనులు చేస్తే కలిసి వస్తుంది, ఏ ఏ తేదీలు మనకు లక్కీగా ఉంటాయి, ఏ ఏ నెంబర్స్ మనకు అనుకూలంగా ఉంటాయి. ఒక చిట్టి వేయాలన్నా కానీ, లేదా ఏదైనా వెహికల్ కొనుక్కోవాలన్నా కానీ, ఏదైనా వ్యాపారం చేయాలన్నా కానీ, ఏదైనా ఒక మనకు ఇల్లు కొనుక్కోవాలనుకున్నా కానీ, ఇవన్నీ కూడా నెంబర్ల మీద ఆధారపడి ఉంటాయి. ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు నిజం. అయితే దానిలో భాగంగా ఈరోజు తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు తేదీల్లో పుట్టినవారు ఎలా ఉంటారు, వారు ఏం నెంబర్స్ కలిసి వస్తాయి, వారు ఏం చేస్తే బాగా ఉంటుందనే అంశం గురించి మాట్లాడుతున్నారు. నమ్మడానికి విచిత్రంగా అనిపిస్తుంది, నెంబర్స్ ఏమిటి మనకు లాభం చేకూర్చేటువంటి. అవునండి, ఇది ఒక శాస్త్రము, ఇది ఒక మ్యాథమెటికల్ థీరీ. అంతేకాని ఇదేదో మోసం చేసి మిమ్మల్ని ఏదో లాభం రాబట్టాలన్న ఉద్దేశం మాత్రం కాదు. నమ్మిన వారికి ఖచ్చితంగా లాభం జరుగుతుంది, నమ్మని వారి ఇష్టం వారి ఇష్టం, దానికి బలవంతంగా చెప్పేది ఏమీ లేదు అక్కడ. తొమ్మిది సంఖ్య అనేది కుజ సంఖ్య, ఇది ఇది కుజ సంఖ్య. అలాగే ఎయిటీన్ కూడా కుజ సంఖ్యనే. వన్ ఎయిట్ రెండు నెంబర్ల డిజిట్ అయినా కానీ ఒకటి ఎనిమిది కలిపితే తొమ్మిది అవుతుంది. అలాగే ట్వంటీ సెవెన్ ట్వంటీ సెవెన్ కూడా కుజ సంఖ్యనే. రెండు ఏడు, రెండు ప్లస్ ఏడు is equal to nine, అది కుజ సంఖ్యనే వస్తుంది. మార్స్ అంటారు దీన్ని ఇంగ్లీష్లో. ఇది క్వాలిటీ ఎలా ఉంటుందంటే కోపం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పని చేస్తే ఖచ్చితంగా పట్టుదలగా చేస్తూ ఉంటారు. చిన్నదానికి పెద్దదానికి చిరుబుర్లాడుతూ ఉంటారు. ఎలక్ట్రిక్ రంగంలో కానీ వాహనాల సేల్స్లో కానీ వీరు బ్రహ్మాండంగా రాణిస్తూ ఉంటారు. ఏదైనా రాజకీయ రంగంలో ఉంటే రాణిస్తారు. పోలీసు రంగం కానీ, ఆర్మీ రంగం కానీ, నేవీ రంగం కానీ, సెక్యూరిటీ గార్డ్ కానీ వీళ్ళు బ్రహ్మాండంగా రాణిస్తూ ఉంటారు. సినిమా సినిమా ఫీల్డ్లోకి వస్తే ఎక్కువగా విలన్స్గా, ఫైటింగ్ చేసేవాళ్ళుగా, యుద్ధ పోరాటాలు చేసేవాళ్ళుగా బాగా ఉంటారు. వీరి యొక్క తత్వం అది. ఉత్తేజపూరితంగా ఉంటారు. ఏదైనా పనిని కనుక సాధించాలని కనుక అనుకుంటే ఖచ్చితంగా సాధించే వరకు వారి ప్రాణాలైనా వదిలేస్తారు, కానీ వారు మాత్రం ఊరుకోరు. ఇకపోతే నైన్ నెంబర్ క్వాలిటీ చెప్పారు. అలాగే ఎయిటీన్ కూడా నైన్ నెంబర్ క్వాలిటీ, కానీ దాంట్లో కొంత తేడా ఉంది. ఒకటి సూర్య సంఖ్య, ఎనిమిది అది శని సంఖ్య. ఇది కాంట్రవర్సల్.
ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉండదు ఒకటి వల్ల. ఎనిమిది వల్ల నష్టజాతకులుగా ఉంటారు. ఏ పని చేసినా నష్టం జరుగుతూ ఉంటుంది. చివరాఖరికి నైన్ నెంబర్లోకి వస్తారు, మళ్ళీ కోపంతో వారు జీవిస్తూ ఉంటారు. ఇకపోతే ట్వంటీ సెవెన్, ఈ ట్వంటీ సెవెన్ అనేది రెండు చంద్ర సంఖ్య, ఏడు కేతు సంఖ్య. ఈ రెండు నెంబర్లు పర్వాలేదు. చంద్రుని యొక్క చల్లని ధనం, ఈ కేతు యొక్క భక్తి భావం, ఈ రెండింటి కలయిక వల్ల వీరు బాగానే ఉంటారు. కానీ ఎటు చేసినా కానీ మళ్ళీ కోపానికి మాత్రం ఉండకుండా ఉండరు. ఈ రెండు సెవెన్లో ఉన్న వాళ్ళు నీటికి సంబంధించినవి, లిక్విడ్ సంబంధించినవి బ్రహ్మాండంగా ఉంటారు. భక్తికి సంబంధించిన విషయాలలో కూడా బాగా ఉంటారు. ఈ ఎయిటీన్ నెంబర్లో ఉన్నవారు ప్రజాసేవలో కూడా ఉంటారు. రాజకీయ రంగంతో పాటు మానవతా దృక్పథంతో ఉండే సోషల్ ఆర్గనైజేషన్లు కూడా బాగా పనిచేస్తూ ఉంటారు. ఈ తొమ్మిది నెంబరు, పద్దెనిమిది నెంబరు, ఇరవై ఏడు నెంబర్లో ఉన్నవారు ఎవరైనా కానీ వారికి లక్కీ నెంబర్స్ ఏమిటి? ఒకటి, రెండు, మూడు, ఏడు, తొమ్మిది. వీరికి ఈ నెంబర్స్ బాగా కలిసి వస్తాయి. రెండు డిజిట్స్ ఉన్నా పర్వాలేదు, ఆ టోటల్ కనుక తొమ్మిది అవుతుందా, ఏడు అవుతుందా, మూడు అవుతుందా, రెండు అవుతుందా, ఒకటి అవుతుందా తెలుసుకోవాలి. అలాగే వీరికి పనికిరాని నెంబర్లు మూడు ఉన్నాయి. ఒకటి నాలుగు నెంబర్, ఇది రాహు సంఖ్య. ఆరు నెంబర్, ఇది శుక్ర సంఖ్య, ఖచ్చితంగా ఆపోజిట్ నెంబర్. నెంబర్ ఎయిట్, ఇది శని సంఖ్య, ఇది కూడా వీరికి ఆపోజిట్ నెంబర్. మరి ఈ ఒకటి, రెండు, మూడు, ఏడు, తొమ్మిదికి ఏమిటవి? ఒకటి సూర్య సంఖ్య, కుజునికి మిత్రుడు. రెండు చంద్ర సంఖ్య, అతని కూడా మిత్రుడే. మూడు గురు సంఖ్య, ఇది కూడా కుజునికి మిత్రుడే. ఏడు ఇది కేతు సంఖ్య, ఇది కూడా మిత్ర సంఖ్య. తొమ్మిది తన సొంత సంఖ్య, బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి మనము ఈ సంఖ్యలు మనకు ఉపయోగపడుతున్నాయి. ఏ సంఖ్యలు అయితే మనకు అనుకూలంగా ఉన్నాయో అనుకూలంగా చూసుకోవాలి. ఒకవేళ కనుక మన డెస్టినీ నెంబర్ ఆపోజిట్ నెంబర్లో ఉందనుకోండి, బర్త్ నెంబరు మనకు తొమ్మిది అయి, అదే డెస్టినీ నెంబర్, డెస్టినీ నెంబర్ అంటే పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం కలుపుకుంటే వచ్చేదాన్ని డెస్టినీ నెంబర్. ఆ నెంబర్ కనుక ఒకవేళ మొత్తంగా కలుపుకున్న నెంబర్ డెస్టినీ నెంబర్ అన్నాను, బర్త్ నెంబర్ను రూలింగ్ నెంబర్ అంటారు. దాన్ని కనుక ఒకవేళ కనుక నెంబర్ ఫోర్ వచ్చింది అనుకోండి, మనకు పనిచేయదు, జీవితాంతం మనం దుఃఖపడుతూనే ఉండాలి. అలాగే సిక్స్ వచ్చిందనుకోండి, ఒకసారి కూడుకోండి, మీ పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం మొత్తంగా కూడుకోండి. అది కనుక నెంబర్ సిక్స్ వచ్చిన, నెంబర్ ఎయిట్ వచ్చిన చాలా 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 ఇబ్బంది పడుతూ ఉంటారు. అప్పుడు మనం ఏం చేయాలి? డేట్ ఆఫ్ బర్త్ అనేది భగవంతుడు మనకు కల్పించాడు, కానీ మనం ఏం చేయలేమని అనుకోకూడదు. నేమ్ కరెక్షన్ చేయాలి. ప్రతి పేరుకు ఒక స్పెల్లింగ్ ఉంటుంది, ఆ స్పెల్లింగ్కు ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క విలువ ఉంటుంది. ఉదాహరణ అశోక్ ఉందనుకోండి, ఈ అశోక్ ఏ అనేది ఒకటిగా చూపెడుతుంది, S three, H five, O seven, K రెండు. ఇది వారి యొక్క టోటల్గా చూసుకునేది ఉంటే వారికి నైన్ వస్తుంది, పర్వాలేదు. కానీ ఒకవేళ కనుక అది ఎయిట్ అయిందనుకోండి, ఏం చేయలేం. ఈ అశోకుని ఏం చేస్తాము? ఏదైనా ఒక అక్షరాన్ని మార్చి వైబ్రేట్లకు తెస్తాము. రెండు వందల డెబ్బై డిగ్రీలు కానీ మూడు వందల అరవై డిగ్రీల కోణంలోకి తీసుకొని వచ్చి వైబ్రేట్ చేస్తాం. అప్పుడు వారు ప్రశాంతంగా విజయాలు సాధిస్తారు, నూటికి నూరు పాలు. ఇంకో ముఖ్య విషయం చెప్తున్నానండి, మీకు చిన్నపిల్లలకు పుట్టి పేరు కనుక పెట్టలేదు ఇంకా అనుకున్నప్పుడు ఖచ్చితంగా చెప్తున్నాను, న్యూమరాలజిస్ట్ను కలిసి ఆయనకు తగ్గ నేమ్ నేమును మీరు ఏదైనా నేమ్ ఇవ్వండి, దానిలో అక్షరాల సంఖ్య ఎంత, వాటి వైబ్రేట్ ఎంత ఖచ్చితంగా చేసి చూడండి. వారికి ఇచ్చే బహుమానం ఏది. ఒకసారి నన్ను నమ్మండి, మీరు నేమ్ కరెక్షన్ చేయించుకోండి, అద్భుతంగా రాణిస్తారు. మీకు ఏదైనా న్యూమరాలజీ కరెక్షన్ గురించి కానీ జ్యోతిష సమస్యల గురించి కానీ మీకు తెలుసుకోవాలనుకుంటే ఈ కింద నెంబర్ ఫోన్ చేయండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, మీ Prakash Guru astro numerology. Survey జనా సుఖినో భవంతు.